ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరూ కూడా ఎలా ఉన్నారండి? మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని ఆ సాయినాథుని మనస్ఫూర్తిగా తలుచుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మరి ఈరోజు బాబా గారు అందించేటువంటి ఆ యొక్క సందేశం ఏమిటి అని చెప్పేసి ఆలోచిస్తే, ఈరోజు ఈ కథ విన్నావు అంటే నీకు జీవితంలో అత్యంత ఒక శక్తి అనేది లభిస్తుంది తల్లి. అలాగే నువ్వు ఎప్పుడూ కూడా ఆనందంగా ఉంటావు అని చెప్పేసి బాబాగారు చెప్తున్నారు. మరి బిడ్డ, మరి రేపటి నుంచి అమ్మవారి యొక్క నవరాత్రులు అయితే ప్రారంభమవుతున్నాయి కదా. మరి ఇలాంటి అవనా అమ్మవారి నవరాత్రుల్లో నువ్వు ప్రతి ఈ యొక్క కథ విని మననం చేసుకున్నావంటే నీ యొక్క జీవితమే మారిపోతుంది తల్లి. మరి అమ్మవారు మనకు ఇంకా ఏం చెప్పబోతున్నారు సందేశం అనేది కూడా ఒక్కసారి నువ్వు తెలుసుకోవాలి బిడ్డ. బిడ్డ, దేవి భాగవతంలోని అమ్మవారి కథను ఈరోజు వివరించబోతున్నాను. ఈ కథ పూర్తిగా వింటేనే మనకు ఈ కథ యొక్క ప్రాముఖ్యత అర్థమవుతుంది. భక్తి శ్రద్ధలతో ఆ యొక్క అమ్మవారిని ఏదైతే వేడుకుంటే ఆ శక్తి స్వరూపాన్ని మనకు తప్పకుండా మన యొక్క కోరికలు అనేవి తీర్చడమే కాకుండా మనందరికీ కూడా అండగా ఉంటుంది. మరి అలాంటి అమ్మవారి శక్తి స్వరూపం గురించి ఒక కథ అయితే మనం విందామండి. మరి అమ్మవారి శక్తి స్వరూపం గురించి పూర్వ మునులు శిష్యులకి శిష్యులు అడుగుతారు అనమాట. అడిగితే చెప్తారనమాట. మరి నారదుడు అలాగే చాలామంది అంతు చిక్కనటువంటి శక్తి ప్రభావాన్ని అర్థం చేసుకోలేక ఎవరు ఈ యొక్క శక్తివంతులు, ఎవరు ఈ యొక్క లోకాన్ని నడిపించేవారు అని చెప్పేసి అని అనుకుంటూ ఉంటారనమాట. అయితే కొందరు విష్ణువు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అలాగే మరి కొందరు శివుడు పరమదైవం అని చెప్పేసి అని మరికొందరు భావిస్తారు. అలాగే సూర్యుడు అనుకో సూర్యుడు కొన్ సూర్యుడు పరమదైవం అని చెప్పేసి కొంతమంది భావిస్తారు. అలాగే చంద్రుడు అని చెప్పేసి అని కొంతమంది భావిస్తారు. మరి కొందరు అయితే అగ్ని అని చెప్పేసి అని అనుకుంటూ ఉంటారు. మరి ఒక మాయలో పడి రకరకాలుగా పర అభిప్రాయాలు అయితే వెలబుచ్చుతూ ఉంటారు. మరి ఎవరు ఏ ప్రమాణాలు చేసినా సరే అన్ని ప్రమాణాలకు కూడా అతీతమైనటువంటి పరాశక్తి మాత్రం నిజమైన శక్తి. మరి అది విష్ణువులో ఉన్నది, అలాగే శివుడిలో ఉన్నది, సూర్యుడిలో ఉంది, వాయువులో ఉంది, అగ్నిలో, అన్నిట్లోనూ కనబడుతోంది. మరి అలా శక్తి చేత మేల్కొల్పబడినటువంటి విష్ణువు బ్రహ్మను చూసి, ఎందుకు నువ్వు ఇలా ఉన్నావు, నీ తపస్సును కూడా మానేసి మరి ఇక్కడికి వచ్చి ఎందుకు వచ్చావు బ్రహ్మ అని చెప్పేసి అని విష్ణుమూర్తి అడుగుతారు. నీ బాధ కారణం ఏమిటి చెప్పు బిడ్డ అని చెప్పేసి అంటారు. తండ్రి, ముందుగా నీకు నమస్కారం. మరి నీ చెవుల నుంచి వచ్చినటువంటి ఇద్దరు రాక్షసుల వల్ల నేను తపస్సు చేసుకోవడమే నేను మర్చిపోయాను తండ్రి.
మరి ఆ ఇద్దరు రాక్షసులు కూడా మధుకై మధుకైటబులు అనేవాళ్ళు పుట్టి నన్ను చంపుతామని చెప్పేసి బెదిరిస్తున్నారు, యుద్ధానికి పిలిచారు. ఓ అంతేనా, ఈ బ్రహ్మ దీనికి ఎందుకు భయపడిపోతున్నావు? నేను ఎంతమంది రాక్షసులను సంహరించలేదు. మరి విష్ణువు ఇలా మాట్లాడుతూనే ఉన్నారు. ఇంతలో ఆ మధుకైటబులు వచ్చి పడిపోయారనమాట. మరి ఆ మధుకైటబులు అనే రాక్షసులు ఈ విధంగా అంటున్నారు, ఏ బ్రహ్మ, నువ్వు ఇక్కడ తలదాచుకోవడానికి వచ్చావా? నా యందు నువ్వు చచ్చావు ఈరోజు, ఎట్టి పరిస్థితుల్లో నిన్ను చంపి తీరుతాము అని చెప్పేసి అని ఏదేదో ప్రగల్భాలు పలుకుతున్నారు. దానికి ఆ యొక్క విష్ణుమూర్తి చూసి అతను ముందుకు నిలబడ్డాడు. బ్రహ్మ అయితే విష్ణుమూర్తి వెనుకకు వెళ్ళి దాక్కున్నాడు. ఓ బ్రహ్మ, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అంటే నీకు నువ్వు నువ్వు ఒక్కడవే చావాలని కాకుండా, అంటే ఒంటరిగా చావకుండా నువ్వు ఇంకొకరిని కూడా తోడుగా తీసుకెళ్తావా? సరే, నేను అతన్ని కూడా చంపేస్తాం మేమిద్దరం కూడా అని చెప్పేసి అని అలా అంటూ ఉండగా ఈ లోపల ఆ విష్ణువు ఆ యొక్క బ్రహ్మకు అభయమిచ్చి నేనున్నానని చెప్పేసి అభయమిచ్చి రాక్షసులతో తెగబడుతూ ఇలా అంటారు, మదమెక్కిందా మీకు? తొందరపడకండి, మీ యొక్క తీరుని నేను అణిచివేస్తాను అంటూ యుద్ధానికి సిద్ధపడ్డాడు. దేవి ఆకారం నుంచి చూస్తుండగానే విష్ణువు మధువు యుద్ధం ప్రారంభించాడు. మరి యుద్ధం సముద్రం పొంగి పొరలుతుంది. మధుడు అలసిపోవడం చూసి కైటవుడు విష్ణువుతో మల్ల యుద్ధానికి దిగాడనమాట. మరి రాక్షసులు ఇద్దరూ కలిసి పోరాడుతూ ఉంటే విష్ణువుకైతే క్రమంగా నీరసం అయితే వచ్చేసింది. అతనికి ఏం చేయాలో తోచలేదు. రాక్షసులను ఎలా జయించాలి ఏంటి అని చెప్పేసి ఒక అయోమయంలో అయితే పడిపోతాడు. మరి విష్ణువు ఇలా అనుకుంటూ ఉండగానే రాక్షసులు అతనితో యుద్ధం చేయడానికి శక్తి చాలకపోతే మాకు దాసుని అవి దండం పెట్టు, లేకపోతే నిన్ను చంపి నీ తర్వాత బ్రహ్మను కూడా చంపేస్తామని చెప్పేసి అని ఈ విష్ణువుని హెచ్చరించారు. మరి విష్ణువు సౌమ్యంగా వారితో అలసిపోయినటువంటి వారిని వెనక్కి తిరిగి రావాలని భయపడిన వారికి యుద్ధంలో పడిపోయిన యుద్ధంలో ఎదుర్కోవటం వీరధర్మం అయితే కాదు కదా. మరి మేము నేను పూర్తిగా అలసిపోయి ఉన్నాను, మరి ఒక క్షణం విశ్రాంతి తీసుకుని తర్వాత మళ్ళీ యుద్ధం మొదలు పెడదాం, అప్పటి వరకు నాకు కొంచెం నీరసం తగ్గుతుంది కదా అని చెప్పేసి అని ఆ ఇద్దరితోనే చెప్పారనమాట. మీరైతే ఇద్దరు ఉన్నారు, నేనైతే ఒక్కనే ఉన్నాను కదా, మరి ఒక క్షణం విశ్రాంతి తీసుకుని యుద్ధం చేస్తాను, కొంచెం ఓర్చుకోండి, తర్వాత మళ్ళీ నేను యుద్ధం చేస్తాను. సరే సరే అయితే ఉండు, మేము ఈలోగా విశ్రమిస్తాం అంటూ ఆ రాక్షసులు కూడా విశ్రమించారనమాట. అప్పుడు విష్ణువు ఎందుకు ఈ రాక్షసులు ఎంత శక్తులతో ఎంత శక్తులతో ఉన్నారు, నా యొక్క శక్తి ముందు ఈ యొక్క రాక్షసులు కూడా నేను నివారించలేకపోతున్నాను, ఎందుకు నాకు ఇలా అవుతుందని చెప్పేసి అని ఒక్కసారి మనోనేత్రంతో ఆ యొక్క రాక్షసులు ఆ కథ ఏంటి అనేది ఒక్కసారి ఆలోచిస్తారు. మరి ఆ రాక్షసులు ఎటువంటి వరం పొందారు, దానివల్ల వారికి ఏ విధంగా అభయం పరాజయం రాకుండా ఉన్నదని చెప్పేసి అని ఒక్కసారి గ్రహించి ఇలా అనుకుంటాను అనమాట. ఓహో, అయితే వీరు వారికి వారు స్వేచ్ఛంగా వారికి వారు ఎప్పుడైతే మరణం కోరుకుంటారో అప్పుడే మరణం తథ్యమా, ఓకే అని చెప్పేసి అని ఆ యొక్క వరాలు పొందిన కారణంగా వీరికి మరణం లేకుండా ఉందని చెప్పేసి అనుకుని తను ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో ఉండగా తల్లి నీకు ఆ జగదంబనైతే విష్ణువు ధ్యానిస్తాడు. తల్లి, నీ సహాయం లేకుండా నేను ఈ రాక్షసులను అయితే చంపలేను తల్లి, మరి నీ నీ మరి నన్నే చంపేసేలా ఉన్నారు, నువ్వే వీళ్ళకు వరం ఇచ్చి ఉన్నావు కదా తల్లి, వీళ్ళు చచ్చే ఉపాయం కూడా నువ్వే చెప్పు అని దీనంగా వేడుకున్నటువంటి విష్ణువుని చూసి దేవి చిరునవ్వు నవ్వి, ఈ రాక్షసుల మీద నా మాయ కప్పుతాను, వారిని జయించు, నీకు విజయం జరుగుతుంది అని చెప్పి చెప్తుంది అనమాట. ఇది ఇలా ఉండగా రాక్షసులు విష్ణువుతో, ఎందుకు నువ్వు అంత భయపడుతున్నావు, ఓడిపోతానా, మరి నువ్వు ఎంతో మంది రాక్షసులను జయించని చెప్పేసి విర్రవీగుతావు కదా, మరి నీకు మమ్మల్ని జయించడానికి నీకు ఎందుకు అంత కష్టం అవుతుంది అని చెప్పేసి అని ఏదేదో ప్రగల్భాలు పలుకుతారు. మరి రా, నా చేతిలో ఓడిపో, మరి నీకు ఎప్పుడు కూడా జయమే కదా, మరి ఎప్పుడెందుకు నువ్వు ఓడిపోతున్నావు అని చెప్పేసి అని చాలా ఏదేదో మాట్లాడుతూ ఉంటారు అనమాట. ఆ యొక్క మాటలకు విష్ణువు మండిపోయి రాక్షసులతో తలపడి వాళ్లకు పిడికిలతో ఒక్కపోటు పొడిచారు. వాళ్ళు నెత్తురు కక్కుంటూ విష్ణువును రొమ్ములో పొడిచారు. మరి ఇది ముష్టి యుద్ధంగా సాగింది. ఇలా జరుగుతూ ఉండగా విష్ణువు సొమ్మసిల్లి రక్తం రక్తం ఒడుతున్న రక్తం ఓడుతూ ఉన్నటువంటి సమయంలో ఆకాశంలో దేవిని చూశాడు. అదే సమయంలోని ఆ యొక్క రాక్షసుల పైన మన్మధుడి బాణం లాంటి చూపులను ప్రసరించిందనమాట ఆ యొక్క దేవి అమ్మవారు. ఆ దెబ్బతో వారు మోహ మోహావేశంతో మైమరిచిపోయారు. ఇక ఆ స్థితిలో విష్ణువు రాక్షసులు ఎంతమంది రాక్షసులైనా చూశాను కానీ మీరు మీ యొక్క యుద్ధ విద్యలో మీ యొక్క మీతో సమానమైన వాళ్ళు ఎవ్వరు లేరు. ఈ యుద్ధ నైపుణ్యం చాలా సంతోషంగా ఉంది. మీరు కోరిన మీరు ఏ కోరికైనా సరే ఏ కోరికైనా సరే ఏదైనా ఉంటే చెప్పండి, తీరుస్తాను అంటాడు. దేవి బా దేవి మాయ చేత ఆ మోహితులై ఉన్నటువంటి రాక్షసులు విష్ణువు మాటకు అభిమానం తెచ్చుకుని విష్ణువుని తుచ్చరంగా చూస్తూ, మేము నిన్ను అడిగే వాళ్ళం ఏంటి, నీకే నీకేం కావాలో అడుగు, మేము ఇస్తాము అని చెప్పేసి అని ప్రగల్భం పలికారనమాట. నేను కోరింది మరి ఇస్తావా, మరి ఆ యుద్ధంలో మరి నేను కోరింది నాకు ఇస్తే నాకు ఆనందం కలుగుతుంది, మరి మీకు ఆనందం కలిగినటువంటి పక్షంలో నా చేత చచ్చిపోండి అని విష్ణువు అయితే వరం కోరతాడు. ఇది గమనించినటువంటి రాక్షసులు కలవరడిపోయి కొంచెం ఆలోచించి, నువ్వు మాట మీద నిలబడేవాడివైతే మాకు వరం ఇస్తావన్న మాట గుర్తు తెచ్చుకో. నీ నీరు లేని విశాలమైనటువంటి ప్రదేశంలో మమ్మల్ని ఎప్పుడైతే చంపుతావో మేము చచ్చిపోతాము అని ఆ విష్ణువుకి చెప్తారనమాట. అయితే అప్పుడు విష్ణువు ఏం చేస్తారంటే తన యొక్క తొడలను అయితే పెంచుకుంటూ పోతారనమాట. అలాగే ఎన్ ఈయన తొడలు పెంచుతూ ఉంటే ఆ రాక్షసులు వారి శరీరాన్ని పెంచుకుంటూ వెళ్ళిపోతున్నారు. అలాగే విష్ణువు తన తొడలను రాక్షసుల శరీరాలను పెంచుకుంటూ వెళ్ళిపోయి చిట్ట చివరికి రాక్షసుల శరీరం కన్నా విష్ణువు తొడలే పెద్దవైపోయాయి అన్నమాట. ఇక అవకాశం కోసం ఎదురు చూసినటువంటి విష్ణువు కరెక్ట్గా సమయం రానే వచ్చింది. దీనితో వారిని తన యొక్క సుదర్శనా చక్రంతో ఒక్కసారిగా మధుకైటభులను తల నరుకుతారనమాట. ఈ యొక్క ఈ చక్రం వదలగానే ఆ మధుకైటభులు తల నరికి తల నరకబడి ఇద్దరు కూడా ఒక మేటగా పడిపోయారు. అందుకే ఈ భూమికి మేదిని అని చెప్పి పేరు కూడా వచ్చింది. మరి ఇంత మరి దానివల్ల మన్ మొత్తం అందరూ కూడా ఆ విష్ణువుని స్తుతిస్తూ ఎంతో ప్రీతిపాత్రంగా ఆయన యొక్క ఆయన్ని సేవించారనమాట. బ్రహ్మ తదితరులు అందరూ కూడా ఆ యొక్క మధుకైటభుల యొక్క నాశనం వల్ల చాలా సంతోషంగా ఆ వారు ఎన్నో ఎన్నో ఎన్ని అయితే అవాంతరాలు ఎదుర్కొన్నారో వాటన్నింటి నుంచి విముక్తి పొందని చెప్పేసి అని చాలా ఆనందంగా విష్ణువుని అలాగే జగన్మాతను స్తుతి చేశారనమాట. ఇలా జగన్మాత యొక్క అద్భుతమైనటువంటి ఆ యొక్క కటాక్షం వల్ల ఆ విష్ణువు ఈ యొక్క మధుకైటభులను నాశనం అయితే చేశారు. మరి జగన్మాత అద్భుతమైనటువంటి శక్తి, ఆమె అంతటికీ విశ్వం అంతటికీ కూడా ఒక అద్భుతమైనటువంటి పరాశక్తి. ఆమె యొక్క అనుగ్రహం పొందామంటే మనము కూడా విష్ణువులాగా మనలో ఉన్నటువంటి చెడు గుణాలన్నింటినీ కూడా మనం పారద్రోలవచ్చు. మరి ఇది కథ మనకు ఎలాంటి సందేశాన్ని ఇస్తుంది అంటే, బిడ్డ ఇది విన్నావంటే నీలో ఉన్నటువంటి అహం అలాగే కోపం ఈ రెండు కూడా నీలో ఉన్నటువంటి మధుకైటభులు. ఈ మధుకైటభులను ఎప్పుడూ కూడా నువ్వు ఎప్పుడైతే వీరికి ఆద్యం ఇస్తున్నావో ఇక నిన్ను ఇలాగే ఈ యొక్క పీడిస్తూ తింటాయి. అలాగే మన బ్రహ్మదేవుని పీడిస్తున్నట్టు ఈ విధంగా మరి ఇలాంటి ఈ రాక్షసులు సంహరించడానికి, ఇలాంటి ప్రభావాల నుండి నిన్ను రక్షించడానికి అమ్మవారి స్తుతి అనేది చాలా ఒక విష్ణువుకు ఆవరించినటువంటి సుదర్శన చక్రం లాంటిది. అది నీ యొక్క ఈ ఇద్దరిని కూడా పటాపంచలు చేసి నీలో ఉన్నటువంటి ఒక జ్ఞానాన్ని అయితే వెలిగిస్తుంది. మరి ఇంత అద్భుతమైనటువంటి ఈ యొక్క అమ్మవారి చరిత్రను ఎవరైతే వింటున్నారో వారందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉంటారని. ఇది ఎంతో అదృష్టం ఉంటే తప్ప ఈరోజు ఈ యొక్క కథనైతే మనం వినలేము. మరి ఈ కథ మనం విన్నాము అంటే దీన్ని ఏ విధంగా మనం తెలుసుకోవాలి, అలాగే మనం ఏ విధంగా మనం అన్వయించుకోవాలి అని చెప్పేసి అని ఆలోచిస్తే, మరి ఆ యొక్క మధుకైటభులు అనేటువంటి మనలో ఉన్నటువంటి రాక్షసుల్ని మనం ఎప్పుడూ కూడా పారద్రోలి మనం మనం యొక్క మనసును ఎప్పుడూ కూడా దేవుని వద్ద స్థిరపరచుకున్నామంటే మనకి పూర్వజన్మ సుకృతం వల్ల అన్నీ కూడా మంచి జరుగుతుంది. అలాగే మనం ఇది ఇది కాదు అని చెప్పేసి అనుకున్నది ఏమీ ఉండదు, అన్నీ కూడా నెరవేరుతాయి. మన కోరికలు అన్నీ కూడా నెరవేరి ఆ యొక్క అమ్మవారు చల్లగా కాపాడుతూ ఉంటుంది. మరి అలాంటి అద్భుతమైనటువంటి అమ్మవారి యొక్క లీల మనం ఈరోజు తెలుసుకున్నాం కాబట్టి మనందరూ కూడా ధన్యులమైతే అయ్యాము. మరి ఇలా నీలో ఉన్నటువంటి ఈ యొక్క గుణాలన్నింటినీ కూడా తీర్చుకుని నువ్వు దేవి యొక్క అనుగ్రహాన్ని అయితే పొందవచ్చు అని చెప్పేసి అని ఈ యొక్క కథ మనకు ఒక తెలుపుతుంది. మరి సో ఈ కథ మీకు అందరికీ కూడా బాగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. మరి ఇలాగే ఈ యొక్క కథ ద్వారా మనకి బాబాగారు చెప్పేటువంటి నీతి కూడా మనకి తెలుస్తుంది. మనం ఎప్పుడైతే మన అహంకార అహంభావాన్ని మనం పెంచుకుంటూ వెళ్ళిపోతామో అది మన నాశనానికి, చివరికి మధుకైటభులు ఎలా నాశనం అయిపోయారో అలా నాశనం అయిపోతాము. కాబట్టి మనము మన యొక్క దృష్టిని దృష్టికోణాన్ని కూడా మనం మార్చుకుని మనం దేవుని యొక్క కృపా కటాక్షాల కోసం మనం వెంపర్లాడుతూ ఆ యొక్క దేవుని ఎప్పుడూ కూడా పూజిస్తూ ప్రార్థిస్తూ అలాగే పాపకార్యములు మాని పుణ్యకార్యముల్లోనే మన యొక్క జీవితాన్ని అంతటి కూడా వెళ్ళగొట్టుకుంటూ వెళ్ళగొట్టుకుంటూ వెళ్ళాము అంటే మనకు అన్నీ కూడా విజయాలు జరుగుతాయి అని చెప్పేసి అని ఈ యొక్క చిన్న కథ ఒక ఉదాహరణ ఈరోజు మనకు విదితమవుతుంది. మరి ఇలాంటి మరి బాబాగారు ఇంకా ఏం చెప్తున్నారంటే, బిడ్డ ఈ కథ నీ యొక్క జీవితానికి అన్వయం చేసుకుని నీలో ఉన్నటువంటి అహంకారాలన్నింటినీ కూడా జయించి నువ్వు ఒక ఉన్నతి సాధించాలన్నదే నేను కోరుకుంటున్నాను బిడ్డ. నువ్వు నన్ను ఎప్పుడూ అడుగుతూ ఉంటావు కదా, తండ్రి నాకు ఇలా ఎందుకు అవుతుంది, అలా ఎందుకు అవుతుంది అని చెప్పేసి అంటూ, మరి నీలో ఉన్న అహంకారాన్ని ఎప్పుడైతే నువ్వు అణిచివేస్తావో నీ కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయి తల్లి. నువ్వు ఒక ఉన్నత స్థితికి వెళ్తావు. నువ్వు ఎప్పుడు అంటూ ఉంటావు కదా, బాబా నా కోరికలు ఏమీ నెరవేరట్లేదు అని చెప్పేసి, కానీ నీలోనే ఒక నెగిటివిటీ పెట్టుకుని మధుకైటభులు అనేటువంటి ఒక వ్యతిరేకతను పెట్టుకుని నీలోని నువ్వు ఏ విధంగా విజయం సాధించగలవు? ఒక్కసారి నువ్వు వాటిని ఓడించి చూడు, అప్పుడు నువ్వు విజయం సాధిస్తావు విష్ణువులాగా. మరి నువ్వు విష్ణువు అవుతావా, లేదు అంటే ఒక రాక్షసుడు అయ్యి నీలో ఆ యొక్క గుణాలన్నింటినీ కూడా ఇంకా పెంపొందించుకుంటావా? అది నీ మీద ఆధారపడి ఉంది బిడ్డ. ఈ కథ ద్వారా నీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే బిడ్డ, ఒక్కసారి ఆలోచించు. నువ్వు నాకు అత్యంత ప్రీతిపాత్రమైన దానివి. అలాగే నువ్వు ఎప్పుడు కూడా అడుగుతూ ఉంటావు, తండ్రి నాకు ఎందుకు ఈ కష్టట, ఈ దుస్థితి ఏంటి, నా ఎన్నిసార్లు నా యొక్క నిన్ను శరణు కోరినా సరే నాకు ఎందుకు ఈ కష్టాలు తీరట్లేదు, ఇలా ఎందుకు ఈ కష్టాల ద్వారా నేను ఎంత బాధను అనుభవిస్తున్నాను, తండ్రి నేనేం చెయ్యాలి అని చెప్పేసి నువ్వు ఎప్పుడు కూడా అంటూ ఉంటావు కదా బిడ్డ. నీలో ఉన్నటువంటి ఈ మధుకైటభులు అనేటువంటి అహం నువ్వు ఎప్పుడైతే పారద్రోలుతావో అప్పుడే నువ్వు నీ యొక్క కోరికలన్నీ కూడా నెరవేర్చుకోగలుగుతావు. మరి ఈ యొక్క దేవి నవరాత్రులలో నీ యొక్క దృష్టిని ఆ యొక్క అమ్మవారిపై నిలిపి నీ అహంకార భావాలన్నింటినీ కూడా పక్కకు పెట్టి నువ్వు అమ్మవారిని పూజించావు అంటే నీకన్నీ శుభాలే జరుగుతాయి. మరి నువ్వు ఎలాంటి ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా ఆ యొక్క అమ్మవారి పాదాలను వదిలావు వదులుకోకుండా ఎప్పుడు కూడా నిరంతరము కూడా ఆ యొక్క అమ్మవారి ధ్యానంలో ధ్యానంలోనే ధ్యాసలోనే గడుపుతూ ఉన్నావంటే నీకు పునర్జన్మ అనేది ఉండదు. నీ యొక్క పాప ఫలితములన్నీ కూడా లెక్కించబడ లెక్కించబడతాయి. నీకు పుణ్యం అనేది వస్తుంది బిడ్డ. మరి ఈ విధంగా నీ యొక్క కోరికలన్నీ కూడా నెరవేర్చుకోవడానికి ఒక ఆస్కారం అయితే ఉంటుంది. ఈ విధంగా ఎప్పుడైతే నువ్వు దేవి యొక్క పాదాల చెంత ఉన్నావో నీ యొక్క అహంకారాలన్నీ కూడా పటాపంచలైపోయి నీకంతనూ కూడా బ్రహ్మమే కనిపిస్తుంది. మరి ఈ బ్రహ్మం కనిపించిన నాడు నీకు ఎటువంటి కష్టాలు కూడా నీకు దరిచేరవు తల్లి. ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో వెలసిల్లుతూ ఉంటావు. మరి ఈ విధంగా నువ్వు అద్భుతంగా ఈ యొక్క పాటి రెమెడీని పాటించావంటే నువ్వు నీ యొక్క సంతోషవంతమైనటువంటి జీవి ఈ ప్రపంచంలోనే ఉండదని గుర్తుపెట్టుకో బిడ్డ. నేను ఎప్పుడూ కూడా నీకు సందేశాలు ఇస్తూనే ఉంటున్నాను. నువ్వు వాటిని పాటిస్తున్నావా లేదా అన్నది నీ మీద ఆధారపడి ఉంది. నువ్వు పాటించావు అంటే నేను ప్రతి ఒక్క సందేశంలో కూడా నీ యొక్క కష్టాలు తీర్చడానికి ఒక సొల్యూషన్ అయితే, ఒక పరిష్కారాన్ని అయితే నేను తీసుకుని వస్తూ ఉంటాను. నువ్వు ఎప్పుడూ కూడా నా యొక్క సందేశాలు అన్నీ వింటూ ఉన్నావంటే నీకు ఏదో ఒక కష్టంలో ఏదో ఒక సొల్యూషన్, ఒక సందేశం ఏ విధంగా నువ్వు బయటపడాలి, అలాగే ఒక సమస్య వచ్చిందంటే ఆ సమస్య నుంచి ఏ విధంగా బయటపడాలి అనే దాన్ని నేను నీకు వివరిస్తూ ఉంటాను. నువ్వు ఎప్పుడైతే నా యొక్క సందేశాలన్నీ కూడా వింటూ ఉంటావో నువ్వు వాటి ద్వారా ఈ యొక్క సందేశాల యొక్క సారాన్ని నువ్వు అర్థం చేసుకున్నావంటే నీ యొక్క సమస్యలన్నింటి నుంచి కూడా నువ్వు సునాయాసంగా బయటపడి నువ్వు అద్భుతమైనటువంటి జీవితాన్ని గడపడానికి ఒక ఆస్కారం అయితే ఉంది తల్లి. బిడ్డ, ఇదంతా కూడా నీకోసమే. నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి, నా బిడ్డ ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పేసి అని ప్రతి ఒక్క తండ్రి కూడా కోరుకుంటాడు కదా. మరి అలాగే నేను కూడా నా బిడ్డ ఆనందంగా ఉండాలని కోరుకోవడం తప్ప తల్లి? నువ్వు ఎప్పుడూ కూడా నాకు ఉత్తమమైన దానివే తల్లి. నువ్వు ఉత్తమ, నీలాంటి ఉత్తమమైనటువంటి బిడ్డ ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అనేదే నా తాపత్రయం తల్లి. మరి ఈ యొక్క సందేశాలన్నీ కూడా మంచిగా విని చేస్తూ ఉంటూ ఉన్నావంటే నీకు అదృష్టమే కలుగుతుంది తల్లి. మరి ఈ కథ ఎవరైతే వింటారో వారందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉంటారని చెప్ ఆ దుర్గమ్మ తల్లే చెప్పింది. మరి ఈ విధంగా ఇంతటి అద్భుతమైనటువంటి కథను మనకు అందించినటువంటి సాయిబాబా గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుందాం. అలాగే మనలో ఉన్నటువంటి అహంభావాలు అన్నీ కూడా పోగొట్టాలని బాబాగారు చెప్పినటువంటి ప్రసంగం ఏదైతే ఉందో అది మనందరికీ కూడా ఆమోదయోగ్యమైనది అని చెప్పేసి నేను భావిస్తున్నాను. అదే ప్రతి ఒక్కరూ కూడా మీరందరూ కూడా బాబాగారు చెప్పినటువంటి ఆ యొక్క విధానాల ద్వారా, అలాగే ఆ యొక్క భక్తి శ్రద్ధల ద్వారా ఆ యొక్క అమ్మవారిని ప్రార్థించామంటే మనకు ఇహపర లోకంలో ఎటువంటి కష్టాలు కూడా కలగకుండా అందరం కూడా సంతోషంగా, ఆనందంగా, ఉత్సాహంగా మన జీవితాలన్నీ కూడా మనం ముందుకు నడుపుకుంటూ ఉంటాం. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి కథను బాబాగారు అందించారు. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా మంచిగా నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే ఈ యొక్క సందేశం మీకు నచ్చినట్టే మీరు కొంతమంది సాయి భక్తులకైతే ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. ఇలా వీడియో షేర్ చేయడం వల్ల మన యొక్క వీడియో ఎవరో ఒకరికి ఉపయోగపడుతుందని నేను చిన్న ఆశ. అలాగే ఎవరైతే మొదటిసారి నా యొక్క ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మరి నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ ముందుకైతే వస్తుంది. మరి అలాగే ఈ యొక్క అద్భుతమైనటువంటి సన్నివేశాలు మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే రేపటి రోజున మరొక సాయి సందేశంతో మీ ముందుకైతే వస్తాను. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. Thank you for watching.